లాస్ట్ ఇయర్ మే సమ్మర్ హాలిడేస్కి మా ఫ్యామిలీ అంతా కలిపి ఒక నెల రోజులు బెంగళూరు ట్రిప్కి వెళ్ళామండి. ఎందుకంటే మా తమ్ముడు చెల్లి ఇద్దరు బెంగళూరులోనే ఉంటారు కాబట్టి. ఆ టైంలోనే ఒక వీకెండ్ మా తమ్ముడు వాళ్ళ ఫ్యామిలీతో కలిపి బెంగళూరుకి దగ్గరలోనే ఉన్న చిక్బల్లాపూర్లోని ఆదియోగి స్టాచ్యూని విజిట్ చేశాం. కామెడీ ఏంటంటే ఇక్కడ ఫొటోస్ వీడియోస్ తీయకూడదంట. ఇంత అందమైన ప్రదేశానికి వచ్చాక ఎవరైనా ఫొటోస్ వీడియోస్ తీసుకోకుండా ఉంటారా అండి? ఇంతకీ ఇక్కడ ఎవరూ మాట వినట్లేదు, నేను వాళ్ళలో కలిసిపోయాను అంతే. దేవుడితో సెల్ఫీ వీడియో తీసుకుంటూ రెండు చేతులతో దండం పెట్టుకోవాలనుకున్నాను. చేతిలో కెమెరా ఉండటం వల్ల ఒక చేతితోనే పెట్టుకోవాల్సి వచ్చింది. అను నేను ఇలా నుంచొని నీకు ఒక రీల్ షాట్ తీస్తానని చెప్పి ఇలా తీశాను. ఏదో ట్రై చేశాను, బాగానే వచ్చిందంటారా? నాకైతే నచ్చింది. ఇంకా మా తమ్ముడు వాళ్ళ జంటను కూడా నుంచోమని మీకు కూడా ఒక మంచి రీల్ షాట్ తీస్తానని చెప్పి వాళ్ళకి ఈ విధంగా తీశాను. పాపం ఇద్దరికి ఏం జరుగుతుందో అర్థం కాక బొమ్మల్లా నుంచుండిపోయారు. బట్ అయినా చక్కగా చూడముచ్చటగా వచ్చింది. ఆ తర్వాతే ఒక రెస్టారెంట్కి భోజనం చేయడానికి వెళ్ళాం. అక్కడ బూడిద గుమ్మడికాయతో చేసిన సేమియా పాయసం హైలైట్ అనిపించింది. ఇన్ని సంవత్సరాల తర్వాత లేపాక్షి గుడిని చూసే భాగ్యం మాకు కలిగింది. ఇదే లేపాక్షి గుడి. ఇదిగో మా తమ్ముడు అను మా మరదలతో కలిపి వస్తున్నాం. Hi everybody. ఇదే లేపాక్షి టెంపుల్. పుస్తకాల్లో చదవడమే కానీ ప్రత్యక్షంగా ఎప్పుడు చూడలేదు. ఆ చదివిందంతా కూడా మర్చిపోయాను. సడన్గా దగ్గరగా ఉంది అని చెప్పి వచ్చేసాము. ఇంక ఏది ఎక్కడ ఎలా ఉంటుందో మొత్తం చూద్దాం. లేపాక్షి టెంపుల్ బ్యాక్ సైడ్ మనం కారు పార్క్ చేసి ఈ బ్యాక్ నుంచి మనం టర్న్ అవుతూ లోపలికి వెళ్తున్నాం. చాలా ఎగ్జైటింగ్ అయితే ఉంది. మాట్లాడిన దీంట్లో వినపడుతున్నాయి. చూసారా వ్యూవర్స్, మీ అందరి కోసం చక్కగా వీడియో తీస్తుంటే అను ఏమంటుందో. పైన గాలి గోపురం ఏంటి సగంలోనే ఉంది, సగం కట్టి వదిలేసారు ఏంటి అప్పట్లో? పెద్ద ఐడియా లేదులే నాకు. మేబీ పూర్వం ఏమన్నా దీన్ని కూల్చేసి ఉండొచ్చా, లేదంటే మండపం పైన గాలి గోపురంలో సగం కట్టారా? ఇప్పుడే గుడి ప్రాంగణంలో చెప్పులు వదిలిపెట్టాము. రే గోపి, ఖాళీ చేతులు కడుక్కుని వెళ్దామా? రండి. పాపం సిగ్గుపడుతున్నాడు, ఫస్ట్ టైం కదా మన ఛానల్లో రావడం. ఇదిగోండి లేపాక్షిలోని శిల్పకళా నైపుణ్యం. వాడికంటే బాగా చెప్పగలను. లోపలికి ఎంటర్ అవగానే అద్భుతం అనిపించింది. ఒక్క గుడి కోసం పూర్వం వేల మంది పడ్డ కష్టం కనిపించింది. మన దేవుళ్ళ మీద వాళ్ళకున్న ప్రేమ నిబద్ధత కనిపించాయి. అబ్బా సూపర్. లేపాక్షి శిల్పకళా నైపుణ్యం అద్భుతంగా ఉంటుంది అంటే ఏంటో అనుకున్నాను, కానీ ఇక్కడికి వచ్చి చూస్తుంటేనే తెలుస్తుంది ఇది రియల్గానే చాలా అద్భుతమైన గుడి.
అదిగోండి అక్కడ దూరం నుంచి చూడండి, అను కోపంగా చూస్తుంది. ఎందుకు చూస్తుందో అర్థం కావట్లేదు. వావ్, ఇది ఒక కొండ పైన రకరకాలుగా చెక్కి నిర్మించిన గుడి. చూడండి, ఒక సైడ్ డౌను, ఒక సైడు అప్పు. అయినా సరే కొండ రాళ్ల మీద ఈ రాళ్లతో ఇంత పెద్ద గుడి నిర్మించడం అంటే ఇది మాటలు కాదు. ఒకసారి జీవితంలో దీని అనుభూతి చెందాల్సిందే. ఇంత గుడి ఇంత చక్కగా మండపాలు కట్టిన వాళ్ళు దీన్ని కూడా లెవెల్ చేయొచ్చు కదా, ఎందుకు చేయలేకపోయారు అప్పట్లో మనకు తెలియదు. వాళ్ళ శాస్త్రం ఏంటో తెలియదు, కానీ మండపాలు మాత్రం అద్భుతంగా చెక్కారు. అంటే ఇంత పెద్ద గుడి, ఇంత పెద్ద మండపాలు, దీన్ని బట్టి మీరు అర్థం చేసుకోండి పూర్వపు రోజుల్లో ఎంతమంది వచ్చేవారు. ఇప్పుడు ఇంకా ఇన్ని వసతులు ఉన్నా సరే చాలా తక్కువ మంది ఇక్కడికి రావడం జరుగుతుంది. కానీ పూర్వం ఏ వసతులు లేకపోయినా కొన్ని వేల మంది వచ్చి ఇక్కడ బస చేసి నిద్రిస్తూ కొన్ని దూరాల నుంచి, మైళ్ళ నుంచి ఆ స్వామి దర్శనార్థం వచ్చారంటే మనకంటే వాళ్ళే ఎంతో ధన్యమైన జీవులు.
మనం ఫోటోలు తీయించుకున్నాం, మళ్ళీ రౌండ్ అయ్యామబ్బా.
అవును, దా
ఇవి అసలు ఎట్టా అతుక్కున్నాయి బాబు గారు?
ఇంటర్లింకింగ్ ఏదైనా పెట్టుంటారమ్మా.
అది చూడండి, ఏది మధ్యలో ప్లాస్టిక్.
ఆ జిగురులు ఉన్న ఇంక ఇంటర్లింకింగ్ అంటే ఇంక జిగురు ఉండదు, లేదంటే అలా పరిచేసైనా పరిచేసి ఉండాలి.
నాకు ఒకటే కొండ ఇంత బాగా చెక్కారా?
ఒకసారి లోపలికి వెళ్దాం, మండపం లోపలికి. అంటే
మండపం లోపల ఫోటో తీసుకో.
అబ్బా బాబ్బా వావ్,
ఇది ఇది ఇప్పుడు విజయ రాకు రాకు నుండి
అసలు లేపాక్షిలో ఇంత పెద్ద మండపం, గుడికి చుట్టూ ప్రాంగణం అంతా.
అలా ఫోటో తీ.
గుళ్ళోకి వెళ్ళి వచ్చేద్దాం.
అది గుడికి గుడికి దారి కదా.
దారే దయలే వెళ్దాంలే. సరే వాళ్ళు ఎక్కేశారు కదా, వచ్చేస్తాం, ఇంకా అటైపు వస్తాం కదా. అవును అర్థమైంది. ఇది అను చెప్పడం ప్రకారం నేను అసలు హంపి చూడలేదు, సేమ్ హంపి ఎలా ఉంటుంది ఇక్కడ కూడా అలాగే ఉంది అని చెప్పి చెప్తుంది. కాలు మడమ పట్టేసింది, నడుస్తుంటే నొప్పి వస్తుంది అనమాట. నిజంగా వాళ్ళు తీసుకొస్తే చాలా బాగా ఎంజాయ్ చేసేవారు.
హనుమంతుడి మండపం అదిరిపోయింది. ఇది ఖచ్చితంగా ప్రతి ఒక్కరు చూడాల్సిన గుడి.
చూడాలి.
అదే ఎంట్రన్స్కి వచ్చాం మళ్ళీ మనం.
ఎంట్రన్స్ లోంచి గుడిలోకి వెళ్ళాలి. కాకపోతే రౌండ్ వేస్తాం కదా గుడి చుట్టూ దర్శనానికి ముందు, ఆ రౌండ్ వేసాం. అప్పుడు ఒకసారి ఇది పట్టుకుని,
ఇక్కడ ఎందుకు గోపురాలు పూర్తిగా కట్టలేదు పైన?
తెలీదా నీకు? మహమ్మదీలు వాళ్ళు పగల కొట్టేశారు కదా యుద్ధం అప్పుడు. మన హిందూ దేవాలయాలన్నీ కూల్చేశారు కదా.
వా, మండపంలో లేపాక్షి శిల్ప సౌందర్యం అదరహో, ఒక అద్భుతమే. ఇక్కడ నేను గర్భగుడిలోకి ఎంటర్ అయిన తర్వాత మెయిన్ దేవుణ్ణి చూసి స్టన్ అయిపోయానండి. ఎందుకంటే ఇప్పటి వరకు నేను దీన్ని శివాలయం అనుకున్నాను, కానీ ఇది యాక్చువల్గా వీరభద్రస్వామి ఆలయం అంట. కాసేపు షాక్గా అనిపించినా తర్వాత వీరభద్రస్వామికి ఇంత పెద్ద ఆలయం ఉండటం గొప్పగా అనిపించింది. ఈ లేపాక్షి గుడిలోనే ఒకటి గాల్లో తేలే స్తంభం ఉంటుందంట. అదే స్తంభమా అని పరిశీలిస్తున్నాం. ఇదిగోండి, ఇదే ఆ తేలే స్తంభం. ఏంటిది మామూలు స్తంభంలాగే ఉంది, తేలే స్తంభం అంటారేంటి అంటున్నారా? అయితే మీకు వేరే యాంగిల్లో చూపిస్తాను చూడండి. ఇదిగోండి, ఈ యాంగిల్లో చూడండి. ఈ స్తంభం దాదాపు తొంభై శాతం వరకు భూమిని తాకకుండా కేవలం పది శాతం మాత్రమే తాకి ఉంటుంది. ఈ ఒక్క స్తంభం దగ్గర ఉండే ఈ వింతను చూడటానికి వేలాది మంది ఈ గుడికి వస్తూ ఉంటారు. ఈ స్తంభం పైన కొన్ని బొమ్మలు గీసి ఉన్నాయి. వాటిని ఒకసారి తీక్షణంగా చూడండి. వాళ్ళు చూడటానికి కొంచెం ముస్లిమ్స్లా ఉన్నారు, కానీ మళ్ళీ చేతులు నమస్కరించి దండం పెడుతున్నారు. ఇక్కడ ఈ రాయిని చూడండి. అచ్చు ఒక లేజర్ కటింగ్తో ఎలా చెక్కబడిందో అలాగే చెక్కబడి ఉంది. అసలు పూర్వం అంతా పర్ఫెక్ట్గా ఈ లేజర్ కటింగ్ లెవెల్లో వాళ్ళు ఎలా చెక్కబడ్డారు, ఎలా చెక్క ఎలా చెక్కారు అది.
అది అప్పుడే ఏదో చక్కబడ్డారు చేశాడు
ఇది సహజ సహజ సిద్ధంగా ఇరిగినట్టుగా ఏమీ లేదు, ఖచ్చితంగా ఎవరో కోసినట్టుగా ఉంది.
కోసినట్టుగా.
అప్పుడు వాళ్ళకున్న పరికరాలు ఏమిటి? లేపాక్షిలో అతి ముఖ్యమైన అట్రాక్షన్ ఈ శివలింగం. ఆ చెక్కిర్రే, ఆ రాయినే చెక్కిర్రా, జస్ట్ ఆ లింగాన్ని ప్రతిష్ఠించారు అంతే.
ఒకసారి ఆయన చెక్కారు ఒక్కసారి.
ఓం నమో గం గణపతియే నమో నమః. ఇవన్నీ ఒకటే రాయి మీద చెక్కినవి అన్నమాట. చాలా అద్భుతంగా ఉన్నాయి. ఇలా చూడండి, ఇద్దరు నీట్గా కూర్చోండి. కాలు నొప్పి వస్తుందిరా, స్వామి దగ్గర నుంచో ఆయన పట్టుకున్నట్టు.
జై శ్రీరామ్, జై శ్రీ మాత్రే నమః, జై హనుమాన్ వీరాంజనేయ, జై హనుమాన్.
ఎక్కడికి వచ్చాం
మీద అడిగే entrance cum exit, entrance cum exit.
ఎక్కడికి వచ్చాం కన్ఫ్యూజ్ అయిపోయింది నేను. లేపాక్షి ఇది ఒక అద్భుతం.